విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు యూటీఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. విద్యారంగాన్ని సంక్షోభంలోకి నెట్టిన జీవో నెంబర్ నూట పదిహేడుని వెంటనే రద్దు చేయాలని యూనియన్ నాయకులు కళాధర్, కుసుమకుమారి, రాజశేఖర్ డిమాండ్ చేశారు. రేషనలైజేషన్ పేరుతో ప్రాథమిక పాఠశాలల్ని మూసివేయటం, అదేవిధంగా ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియలో ఉపాధ్యాయ సంఘాలను భాగస్వాములను చేసి సమర్థవంతంగా చేపట్టాలని కోరారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళన కొనసాగిస్తామని చెప్పారు.
ఎన్నో social post, maths post, physical, biological science ఒక క్రమంలో పెట్టింది. ఈ మిగులుగా ఉన్నటువంటి మ్యాథ్స్, ఇంగ్లీష్ పోస్టులు కూడా యూపీ స్కూల్లో సర్దమని కూడా జాగ్రత్తగానే పెట్టుకుంటా ఉన్నాం. ఈ ప్రక్రియ ఎక్కడ జరుగుతా ఉన్నాయి? సాంకేతిక లోపాల కారణంగా.
రాష్ట్ర సహాధ్యక్షురాలిని, పేరు ఏ నాకుసుమ్ కుమారి. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మేము ఎందుకు చేపట్టామంటే వన్ వన్ సెవెన్ రద్దు చేస్తా ఉన్న ప్రభుత్వం ఇంతవరకు దాని గురించి సరైన నిర్ణయం తీసుకోకుండా ప్రత్యామ్నాయ వివరాల్లోకి వెళ్ళి పాఠశాల నిర్వీర్యం చేసే క్రమంలో ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ విధమైన కార్యక్రమాన్ని మేము చేపట్టాం. అదేవిధంగా వన్ వన్ సెవెన్ జీవో కారణంగా బలైనటువంటి వాళ్ళని వాళ్ళకి పాయింట్లు ఇచ్చే క్రమంలో కూడా చాలా తిరకాసులు పెట్టింది. అదేవిధంగా పాఠశాల హై స్కూల్ పాఠశాలలో యాభై నాలుగు ఉంటేనే ఇంకో పోస్ట్ అని చెప్పేసి అంటా ఉంది. అయితే ఆర్టీ యాక్ట్ ప్రకారం నలభై మంది విద్యార్థులు ఉండగా కనుక పోస్ట్ రావాలి కాబట్టి మేము నలభై ఐదు పెట్టి ఈ విధులుగా ఉన్నటువంటి మ్యాథ్స్, ఇంగ్లీష్ పోస్టులను కూడాను అందులో హై స్కూల్లోనూ లేకపోతే యూపీ స్కూల్లో కూడా సర్దుబాటు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా బదిలీలని వెబ్ కౌన్సిలింగ్ ద్వారా కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని, ఎస్జిటిలు ఎక్కువ మొత్తంలో ఉండటం కారణంగా ఈ సాంకేతిక కారణాల వల్ల ఉపాధ్యాయులు బలవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించారు.
గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ ప్రభుత్వం ప్రమోషన్లు, బదిలీలు, పాఠశాలల పునర్విభజనలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వీటి మీద రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి చర్చల్లో మా సంఘం అనేక ప్రాతినిధ్యాలు చేయటం జరిగింది. సమస్యల్ని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం జరిగింది. కానీ ఒక ప్రతిపాదన కానీ ఒక సమస్యను కానీ పరిష్కారం చేయకుండా వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పద్ధతిలోనే చేసుకుంటా పోతా ఉన్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాల వల్ల ప్రాథమిక పాఠశాలలు, ప్రభుత్వ విద్యారంగం తీవ్రంగా నష్టపోయింది.
మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో పోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వ విద్యారంగం మిగిలే పరిస్థితి లేదు. ఇవాళ పాఠశాలల్లో ఒకటి రెండు తరగతులు మాత్రమే ఉంచి మిగతా మూడు నాలుగు ఐదు తరగతుల్ని తరలి.
గుంటూరు జిల్లా తాడికొండ మండలం కంతేరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యురాలు కల్పనను అక్రమంగా అరెస్టు చేయడం అన్యాయమని వైసీపీ రాష్ట్ర S S L working president Kommuru Kanakarao తెలిపారు. తాడేపల్లి క్రిస్టియన్పేటలో అంబేద్కర్, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దళిత మహిళల్ని అక్రమ అరెస్టులకి వ్యతిరేకంగా నిరసన తెలిపారు.
ఇది ఎల్సిడి ఎల్సిడి కదా.
ఎర్ర జెండా ఎర్ర జెండా పెట్టినాడు పెట్టమా.
ఇదే పక్కనే ఉంది.
అందుకే ఎర్ర జెండా పక్కన నుంచుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో తాడేపల్లి క్రిస్టియన్పేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి, అదేవిధంగా రైతు బాంధవుడు, ప్రజలకి మేలు చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయి గూడు గూడుకట్టినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్నగాక మొన్న మన పక్కనటువంటి తాడికొండ నియోజకవర్గం కంతేరు గ్రామంలో కంతేరు ఎంపీటీసీ వల్పర్ల కల్మ కల్పన గారిని అర్ధరాత్రి పూట అమానుషంగా ఒక మహిళ అనేటువంటి గౌరవం లేకుండా, ఒక ప్రజాప్రతినిధి అనేటువంటి గౌరవం లేకుండా చట్టానికి వ్యతిరేకంగా అక్రమంగా అరెస్ట్ చేయడానికి నిరసనగా, అదేవిధంగా నిన్న చిలకలూరిపేటలో ఒక బీసీ మహిళ మాజీ మంత్రి అయినటువంటి విడదల రజనీ గారిని పైన అక్కడ స్థానిక పోలీసులు దూషించేటువంటి సంఘటనలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో తాడేపల్లి పట్టణంలో క్రిస్టియన్ పేట దగ్గర కలిగినటువంటి పెద్దలు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు, అట్లాగే అంబేద్కర్ గారు, అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల వద్ద రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళలపై, ముఖ్యంగా దళిత మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఈ రోజున పాలాభిషేకం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు కొమ్మూరు కనకారావు గారు, అదేవిధంగా పెద్దలు ఆదాం గారు, అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి ఎస్సీ సెల్ ప్రకాష్ గారు, పట్టణ ఎస్సీ సెల్ మధు గారు, ఇంకా విచ్చేసినటువంటి దళిత సోదరులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ చూస్తా ఉన్నారు, గత పదకొండు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వారు ఏవైతే అబద్ధపు హామీలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో.
దుగ్గిరాల రైల్వేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు సోమవారం సుదర్శన హోమం నిర్వహించారు. గ్రామానికి చెందిన వెంకట రామ్మోహన్, వెంకటవాణి, లక్ష్మణ్ కుమార్, శ్రీలక్ష్మి, తిరుపతమ్మ, రామకృష్ణ, నళిని ముగ్గురు దంపతులచే అర్చకులు సాంకేత శర్మ, వేదాంతం రామచంద్ర శర్మలు ప్రత్యేక పూజలను జరిపించారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
గుడి కాడికి వెళ్ళి వచ్చాం.
దేవా అవంతు నోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణురావంతు నోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే దేవావంతు నో సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిర.
విశేషంగా మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విశేషంగా వైశాఖ మాసంలో పౌర్ణమి తిథి రోజు భక్తుల కోరిక మేరకు స్వామివారి ఆలయంలో మహాసుదర్శన యాగము చేయడం జరిగింది. దాంట్లో భాగంగా విశేషంగా వందలాదిగా భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. అలాగే రేపు గురువారం విశేషంగా స్వామివారికి చందనోత్సవం, చందనంతో స్వామివారికి అలంకారం చేసి గురువారం రోజు భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి చందనం అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి చక్కగా ఆ చందనాన్ని అద్దినటువంటి వెంకటేశ్వర స్వామిని ఎప్పుడైతే మనం చూస్తామో ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క కృప మనకు ఎల్లవేళలా కలుగుతుంది. అది కాకుండా విశేషంగా వైశాఖ మాసంలో చందనోత్సవం అనేది ఎంతో ప్రాముఖ్యత. కాబట్టి చక్కగా ఈ వైశాఖ మాసంలో మన ఆలయంలో కూడా విశేషంగా స్వామివారికి చందనోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా రంగరంగ వైభవంగా మన ఆలయంలో జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు సోమవారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సునీల్ కుమార్, ట్రస్టీ దేవభక్తుని రంగప్రసాద్, అర్చకులు రామకృష్ణ, సుబ్రహ్మణ్య శర్మ, మణిశర్మ, తారకనాథ్, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
హనియాయ నమో నమః. కాండాద్వయోపవాద్యాయ నమః. పంచమ హరిధర్మ పరిధానం వరదం అభయపానం ఏవం ధ్యాత్వా మహాదేవేత్.
Second continue పాదల.
ప్రాజాపత్యం పవిత్రం.
మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఈరోజు అమ్మవారి దగ్గర చండీ హోమం అతి వైభవంగా జరిగింది. తర్వాత శనివారం నుంచి అమ్మవారికి వార్షికోత్సవాలు జరుగుతాయి. ఐదు రోజులు చండీ చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. ఐదు రోజులు కూడా భక్తులందరూ కూడా విరివిగా ఈ యొక్క హోమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందాలని మరీ మరీ కోరుతున్నాము. రేపు శనివారం నుండి శనివారము, ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం అమ్మవారికి ప్రత్యేకమైన అలంకారాలు, లలితా సహస్రనామాలు, చండీ హోమాలు, కాళీ సహస్రనామాలతోటి అమ్మవారిని వివిధిగా వివిధ రకాల పువ్వులతోటి అర్చిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు యావన మంది కూడా అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందుతారని మరీ మరీ కోరుతున్నాము. ఈరోజు భక్తులు శ్రీనివాసరావు గారి దంపతులు అమ్మవారికి ప్రత్యేకంగా చండీ హోమం చేయించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మహంకాళి అమ్మవారు విశేషమైన అనుగ్రహంతో కరుణించాలని మరీ మరీ కోరుతున్నాము.
రైస్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో స్మార్ట్ కార్డులు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తెనాలిలోని జనసేన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల మందికి నూతనంగా రైస్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు అందివ్వనున్నట్లు తెలిపారు. తొంభై ఐదు శాతం ఈ కేవైసీ పూర్తయినట్లు వెల్లడించారు. కుటుంబ వివరాలతో కూడిన రైస్ కార్డు తీసుకోవటానికి అర్హతల్ని వివరించారు. నూతన రైస్ కార్డులు పొందటానికి సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
మీరు ఎవరిని కలవవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక అద్భుతమైన సేవా కార్యక్రమం పౌర సరఫరాల శాఖ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మన పౌరులందరికీ కూడా మనం అందిస్తున్నాం. అయితే ఇందులో భాగంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. కొన్ని కొన్ని సందర్భాల్లో గత రెండు మూడు రోజుల నుంచి కూడా నేను తిరుగుతున్నప్పుడు గ్రామాల్లో కొన్ని అనుమానాలు, ప్రధానంగా కొత్త కార్డు ఏదైతే ఉంది, స్మార్ట్ కార్డు అని మేము చెప్పాము, ఈ స్మార్ట్ కార్డు ఉచితంగా ఇస్తారా అనే విషయం చాలామంది నన్ను అడిగారు. నూటికి నూరు శాతం ఉచితంగానే పౌరులందరికీ కోటి నలభై ఆరు లక్షల రైస్ కార్డులు ఎవరైతే ఉన్నాయో ప్రస్తుతం వాళ్ళందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఎవరైనా ఈ మార్పులు చేర్చుకుని కొత్తగా వాళ్ళు మెంబర్ ఎడిషన్స్ లేకపోతే కొత్త కార్డ్స్ ఏం తీసుకున్నా కూడా కుటుంబ సభ్యుల పేర్లు ఆ నమోదైన తర్వాత తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ రైస్ కార్డ్స్ ఇస్తాం. ప్రస్తుతం మీకున్న ఈ రైస్ కార్డ్స్ ఈ కేవైసీ పూర్తయితే, అంటే తొంభై ఐదు శాతం పూర్తి చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవసరం లేదు. మీకున్న వివరాలు, మీకున్న డీటెయిల్స్ సక్రమంగా ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకొని ఇదే వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ఓకే అనుకుంటే అదే ఆ డీటెయిల్స్ తోటే మీకు కొత్త రేషన్ కార్డు, కొత్త రైస్ కార్డు మీ అందరు కూడా అందిస్తాం. మేము తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలో ముఖ్యమైన సంస్కరణ ఈ రోజున మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. అదేంటంటే ఇది కుటుంబ కార్డుగా గతం నుంచి కూడా మనం పరిగణలోకి తీసుకుంటున్నాం. కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఒకే కార్డులో ఉంటాయి. మొట్టమొదటిసారి మేము సింగిల్గా నివసిస్తున్న వాళ్ళు, సింగిల్గా కార్డు కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళు కూడా వెసులుబాటు కల్పించి ఈ కార్యక్రమం ద్వారా, అంటే చాలామంది మన రాష్ట్రంలో మీకు తెలుసు వితంతులు ఉన్నారు. వితంతులే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క సందర్భంలో ఫ్యామిలీ కార్డు లేకపోయినా సింగిల్గా నివసిస్తున్నారు. చాలామంది అది కోరుకుంటున్నారు. సో ఆ వితంతులందరికీ కూడా మేము ఈ అవకాశం కల్పిస్తాం. అదేవిధంగా విధులు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మన దృష్టికి వచ్చి చాలామంది అడుగుతూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఏమాత్రం డిస్క్రిమినేషన్ లేకుండా, మేల్ ఫీమేల్ అని డిస్క్రిమినేషన్ లేకుండా వాళ్ళు కూడా ఈ అవకాశం కల్పిస్తాం. మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి మనం ఎవరైతే లింగ మార్పిడి చేసుకున్నారో, వాళ్ళు కోరుకుంటున్నారు. మొన్న నేను కాకినాడ పర్యటనలో చాలా స్పష్టంగా వచ్చి ఈసారి మాత్రం దయచేసి మీరు కొత్త కార్డులు ఇస్తుంటే మాకు అవకాశం కల్పించమని కోరారు. ఖచ్చితంగా దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిర్ణయం తీసుకున్నాం. లింగ మార్పిడి జరిగిన వాళ్ళకి కూడా
రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్ సేవలు అభినందనీయమని మహిళా కమిషనర్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి పేర్కొన్నారు. తెనాలి ఐతానగర్ లో వేంచేసి ఉన్న గౌరమ్మ వెంకయ్యల దేవాలయంలో పేరంటాలమ్మ తిరునాల ఈ నెల ఎనిమిదో తేదీన వైభవంగా ప్రారంభమైంది. అఖండ దీపారాధనతో ప్రారంభమైన ఉత్సవాలు నాలుగు రోజుల పాటు కన్నుల పండుగ నిర్వహించారు. పదకొండో తేదీ అమ్మవారికి పొంగలు సమర్పించి భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉత్సవాలలో పాల్గొని అమ్మవారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు.
వచ్చారా?
మంగళగిరి రూరల్ గ్రామాల్లో ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకుని నివాసం ఉంటున్న వారందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని వ్యవసాయ శాఖ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమని అప్పారావు అన్నారు. వివిధ రకాల ప్రభుత్వ భూములు ఇల్లు చేసుకుని నివాసం ఉంటున్న వారందరికీ ఇళ్ల పట్టాలు, అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి అప్పారావు మీడియాతో మాట్లాడారు.
ఇవ్వాలి అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన వారందరికీ ఇళ్ల పట్టాలు.
నారా లోకేష్ గారికి ఈ సభాముఖంగా ఈ ధర్నా సందర్భంగా ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో లేని దిశగా ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పేసి ఇప్పటికే అనేక సందర్భాల్లో అసెంబ్లీ కానీ బయట కానీ ఈ రాష్ట్రంలో తిరిగే సందర్భాల్లో కానీ ఇక్కడ ఉన్న ప్రజానీకానికి కానీ చెప్పున్నారు. మీరు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్గా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చూపిస్తానని చెప్తా ఉన్నారు. అయ్యా, మీకు ఈ సభాముఖంగా మీకు చేయదలుచుకుంది ఏంటంటే, ప్రజా సంఘాల నాయకత్వాన మీరు మోడల్గా ఉండాలి అంటే ఇక్కడ ఒక సామాన్యమైన ప్రజానీకానికి గత దాదాపుగా మూడు దశాబ్దాలుగా అనేక ప్రాంతాల్లో ఇల్లేసుకున్న ప్రజానీకానికి వాళ్ళకి ఏ రకమైన దిక్కు దోచలేని స్థితిలో వాళ్ళు అనేక ప్రాంతాల్లో ఈ నియోజకవర్గంలో ఇల్లేసుకుని ఉంటా ఉన్నారు. వాళ్ళందరికీ మీరు పరిశీలించి పట్టాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. మీరేదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం నెరవేర్చండి అని అడుగుతున్నాం. కొత్త వాగ్దానం కాదు ఇది. అయ్యా, మీరు
మంగళగిరి మండలంలోనూ అనేక ప్రభుత్వ భూములు ఇల్లేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి పట్టాలు రాలేదనే ఆవేదనతో ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం పెట్టేటువంటి ఆంక్షలు సరైనవి కావని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చెరువు పోరంబోకల పేరుతో వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి సాధ్యం కాదు, పట్టా ఇవ్వడానికి సాధ్యం కాదని చెప్తా ఉంది ప్రభుత్వం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మంగళగిరి పట్టణంలో నూట ముప్పై నాలుగు సర్వే నెంబర్ రత్నాల చెరువు అనేది గతంలో పేరుండేది. దాని మీద మంగళగిరిలో మనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఆ చెరువు అనే పదాన్ని తీసేసి ఏడు వందల తొమ్మిది మందికి మొన్న పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి అలాంటప్పుడు కాజా ఉన్నటువంటి పుల్లయ్య చెరువు కానీ, అట్లానే నిమ్మగడ్డ నగర్ కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ నగర్ కానీ, ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళందరూ పట్టాలు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వం పెద్ద పెద్ద
లోని మంగళగిరి రూరల్ మండలమైనటువంటి గ్రామాలు కాజా, చిన్నకాకాని, ఆత్మకూరు, పెద్దట్లపూడి, రామచంద్రపాలెం, చిన్నట్లపూడికి సంబంధించిన గ్రామాల్లో ప్రభుత్వ భూముల్లో నివాసం ఉన్నటువంటి వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని, అలాగే అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని, రాజధాని ప్రాంతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం రద్దు చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ ఆయా గ్రామాల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఈ రోజు ఆందోళనకి చేపట్టింది. ఈ రోజు ప్రభుత్వం కూటమి
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
సమాజంలో నర్సులు అందిస్తున్న సేవలు వెలకట్టలేనివి. నర్సుల చేతి స్పర్శతో రోగికి మానసిక స్థైర్యం కలుగుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటన. మద్యం కుంభకోణం ప్రపంచం విస్తుపోయేలా ఉంది. గత ముఖ్యమంత్రి స్వయంగా సొంత బ్రాండ్ ని తయారు చేయడం విడ్డూరం. మంత్రి సత్యకుమార్ వ్యాఖ్యలు. సమగ్ర త్రాగునీటి పథకం అమలుపై సమావేశం. గుంటూరులోని అన్ని ప్రాంతాలకు త్రాగునీటి సరఫరాకు చర్యలు తీసుకుంటామని మేయర్, కమిషనర్ వెల్లడి. గ్రీవెన్స్ డేలకు వెల్లువెత్తిన ఫిర్యాదులు. వినతులతో బారులు తీరిన బాధితులు. కలెక్టరేట్ వద్ద ఉపాధ్యాయులు, వైద్యుల ధర్నాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.